నమః. పసుపు కుంకుమ వేయండి, వస్త్రం వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హేమరత్న ఖచిత సింహాసనం సమర్పయామి, వేద్యాం అలంకారాం సమర్పయామి తే నమః. మహాగణపతి గౌరీ దేవత శ్రీ మహాలక్ష్మీ దేవతాయే నమః. పువ్వులు పెట్టండి. ఆయనేతే పరాయనేతే దుర్వారోహంత పుష్పిని ప్రదత్త పుండరీకాని సముద్రాయ గృహాయ మే పుష్పం సమర్పయామి. పుష్పాక్షతేన గంధ పుష్పాక్షతాంజ ప్రత్యక్షతాపిత దీపం సందర్శయామి. ధూపదీపానంతరేణ శుద్ధ ఆచామనీయం సమర్పయామి. మహాగణపతి గౌరీ దేవతాభ్యో నమోస్తుతే నమః. సకులోపచార పూజాఖ్యే నమః. దీపగంధ పుష్పాక్షతారభ్యక్షయామి తే నమోస్తుతే నమః. వనస్పతుర్ దివ్యే నానాగంధాక్షముత్తమాం ఆగ్నేయం ప్రతిగృహతాం ధూపమాగ్రాపయం ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీపానంతరేణ లలితా పరమేశ్వరీ దేవతాయే నమో నమః. సకలోపచార పుంద పుష్పాక్షతాంజలిం దేవతాయే నమోస్తుతే నమః. ధూపమాగ్రాపయం ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీపానందః శుద్ధ ఆచామనీయం సమర్పయామి తే నమః.
అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితినమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. తొలగు భయాలు నీ దరినున్నా, తొలగు భయాలు నీ దయలున్నా, కలుగు జయాలు నీ
భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వాగి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే, మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి
వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సర్వ సత్యార్థచంద్రికే. మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. శ్రీ భారతము సుకృత సంపాతము. శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాతము.
చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. అందుకని కొబ్బరికాయ నైవేద్యం పెట్టినప్పుడు ఖచ్చితంగా కొట్టిన తర్వాత తోక తీసేసి నైవేద్యం ఖచ్చితంగా పెట్టాలి. తర్వాత కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టినప్పుడు ఆ కుంకుమ పసుపు పెడతారు చాలామంది. కుంకుమ పసుపు పెడితే అది నైవేద్యం పనికిరాదు, బలికి పనికి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సార్ ఆ మూత తీయండి నైవేద్యం. అమ్మ ఆకుతోని ఆ కొబ్బరికాయ మీద ఆ పండు మీద నీళ్లు చల్లండి సార్. ఆ నైవేద్యాల మీద ఈ పండ్ల మీద నీళ్లు చల్లండి.
భూర్భువస్వః యో దేవస్సవిదాస్మా ప్రేరజేత్వస్య జద్వర్గస్తద్వరేణ్యముపాస్మహే.
ఆ నైవేద్యాన్ని అమ్మవారికి చూపించండి.
ప్రథమాత్మనే నమః, ద్వితీయాత్మనే నమః, తృతీయాత్మనే నమః, చతుర్థాత్మనే నమః.
అమ్మవారికి 4 సార్లు నీళ్ళు చల్లండి.
మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అమృతాపిధానమసి ఉత్తరాభూషణ ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఋతుకాలోద్భవ నారికేల ఫల నైవేద్యం కదలీ ఫల నైవేద్యం నివేదయామి.
అక్షితలు వేయండి. ఒక తమలపాకు ఉన్నదా? ఒక తమలపాకు అమ్మవారికి తాంబూలం పెట్టండి అక్కడ పెట్టండి. అయితే ఇంకా ఆ తొడిమే తీయండి తమలపాకు.